నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ వెంకటేశ్వర కాలనీలో ఘనంగా పోచమ్మ తల్లికి బోనాలు, దేవాలయానికి పోటెత్తిన భక్తులు, అమ్మవారికి ఒడిబియ్యం బోనాలు సమర్పించిన మహిళలు. కరీంనగర్ నగరపాలక సంస్థ ఎనిమిదో డివిజన్ అలుగునూరు పరిధిలోని శ్రీ వెంకటేశ్వర కాలనీలో గల శ్రీ పోచమ్మ దేవాలయం ఆదివారం రోజున భక్తులతో కిటకిటలాడింది. శ్రీ వెంకటేశ్వర కాలనీ ప్రజలు, మహిళలు పోచమ్మకు ఘనంగా బోనాలను సమర్పించి చల్లంగా చూడాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు బోనాలతో ఊరేగింపుగా అమ్మవారి ఆలయాన్ని చేరుకుని ప్రదక్షిణలు చేసి ఒడిబియ్యంతో పాటు నైవేద్యాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఇట్టి కార్యక్రమంలో దేవాలయ కమిటీ అధ్యక్షులు చందం నర్సయ్య, బాధ్యులు సల్లా రాజయ్య, గడప శేఖర్, ఐతం వెంకన్న, సిరిపురం శ్రీనివాస్, మల్లేశం, బైరి లక్ష్మయ్య, మృత్యుంజయం, చిందం ముత్యం, కొమరన్న, సంపత్, వరాల నరసింగం, చిదం అంజీ, బొమ్మిడి విజయ్, రాములు, బండికుమార్, మొగిలి, రాజిరెడ్డి, సుధాకర్ రెడ్డి, బూట్ల కరుణాకర్, రాజేందర్, విద్యాసాగర్, నారాయణ, మల్లయ్య, కావాల వెంకన్న, కొట్టాల శ్రీనివాస్, అలుగోట మహేష్, వెంకటరమణ, తోటా నరేష్, సురేష్, మహేష్, మనోహర్, సాయి, అక్షయ్, రమేష్, ప్రవీణ్, రాజు, శ్రీధర్ తదితరులతో పాటు శ్రీ వెంకటేశ్వర కాలనీ మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఏడే ఏ ఏ తెలుసు కానీ.